ఏలేశ్వరం పట్టణంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ జిల్లాధికారి డాక్టర్ స్వప్న చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ స్వప్న మాట్లాడారు. గర్భిణీ స్త్రీలకు సాధారణ డెలివరీకే ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. బుధవారం ఏలేశ్వరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కాకినాడకు చెందిన వర్ధినేటి విజయలక్ష్మి సొంత నిధులతో శ్రీమంతం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో community health centre supervisor doctor D Shailaja, VNS Vani, K Varalakshmi, staff nurse Parimala, గర్భిణీ స్త్రీలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
శ్రీమంతాల ప్రోగ్రామ్ 7 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. ఇది ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేస్తాము. ఎందుకంటే ఇక్కడ చాలా బాధ్యతగా, ప్రేమగా వచ్చిన ప్రతి గర్భిణీ స్త్రీని కేర్ఫుల్గా చూసుకుంటూ వెళ్తున్నారు. మాకు ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళకి ఏం చెప్పినా ఒక ప్రోగ్రామింగ్ బ్రెయిన్లో అయిపోతుంది, వాళ్ళు మార్చుకోవడం కష్టం, వాళ్ళ విధానాలు ఏమి మార్చుకోలేరు. అందుకని పుట్టినప్పటి నుంచి 6 సంవత్సరాల లోపు పిల్లలకి మనం ఏం చెప్పినా మంచిగా ప్రోగ్రామింగ్ అవుతుంది. ఆ బ్రెయిన్లో మంచి ప్రోగ్రామింగ్ జరగాలంటే ఈ శ్రీమంతాలు చేసినప్పుడు వాళ్ళ గుడ్ ప్రోగ్రామింగ్ జరిగి వాళ్ళు మేము చెప్పినవి పాటించినప్పుడు వాళ్ళకి మంచి అలవాట్లు, మంచి ప్రోగ్రామింగ్ జరిగి లైఫ్ బాగుంటుంది. అంటే ఒక మనిషి జీవితంలో మొదటి 6 సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్. తర్వాతే అంత ప్రభావం చూపించవు, ఎక్కువగా ప్రభావం చూపించేవి ఈ 6 సంవత్సరాలు. ఈ 6 సంవత్సరాల్లోని ఏ సంఘటన జరిగినా వాళ్ళు మంచిగా తీసుకుంటే గుడ్ ప్రోగ్రామింగ్ జరుగుతుంది, నో ప్రాబ్లం. ఎక్కడైనా ఏ సిచ్యువేషన్ అయినా చెడుగా తీసుకుంటే అది బ్యాడ్ ప్రోగ్రామింగ్ అవుతుంది, దాంట్లోంచి సఫర్ అవుతూ ఉంటారు. మనుషులు ఎవరు సఫర్ అవ్వకూడదని, హ్యాపీగా ఉండాలని ఈ ప్రోగ్రామ్ చేయడం మొదలుపెట్టాము. దీనికి మన DCHO HS madam గారు, DCHS madam గారు, స్వప్న మేడం గారు, అలాగే మన సూపరింటెండెంట్ మేడం గారు, శైలజ మేడం గారు, స్టాఫ్ అంతా చాలా సహకరించారు. అంత దూరం నుంచి కాకినాడ జిల్లా DCHS గారు రావడం, స్వప్న మేడం గారు రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ కోఆపరేట్ చేయడం వల్ల ఇది బాగా జరుగుతుంది. డాక్టరు దేవుడి తర్వాత దేవుడు అని చెప్తారు అందరూ, నిజమే అది. ఎందుకంటే మనం దేవుడు తర్వాత నమ్మేది డాక్టర్ని, అంటే ప్రత్యక్ష దైవాలుగా చూస్తాము. ఎంతో కేర్ఫుల్గా ఈ గర్భిణీ స్త్రీలను ఎంత బాగా చూస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అన్ని సర్వీస్ బాగా చేస్తున్నారు. అలాగే దానికి తోడు మా టీచింగ్ అనేది, ప్రోగ్రామింగ్ అనే టీచింగ్ అనేది కూడా వీళ్ళకి వెళ్ళి వాళ్ళ బిడ్డలు బాగా పెంచుకుంటారు, దేశానికి కుటుంబానికి ఉపయోగపడే పిల్లలు అవుతారు అని చెప్పి ఉద్దేశంతో ప్రతి నెల ఏదో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. అందరికీ కూడా మంచి జరగాలని ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
అందరూ గర్భిణీలు ఒక చోట అరేంజ్మెంట్ చేసుకొని ఈరోజు ఈ శ్రీమంతాలు ప్రోగ్రామ్ చేస్తున్నారండి మన విజయ గారు అండ్ మన అందరూ కూడా. సో మేము హాస్పిటల్లో ఎందుకు పెట్టామన్నామంటే అందరూ హాస్పిటల్లో ఇప్పుడు అంతా కూడా నార్మల్ డెలివరీస్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రమోట్ చేయడానికి వన్ ఆఫ్ the cause అండి. సో ఇక్కడ వచ్చిన గర్భిణీలు అందరూ ఆల్ ప్రెగ్నెంట్ ఉమెన్కి మేము న్యూట్రిషన్, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ నార్మల్ డెలివరీస్కి ప్రమోషన్ అండ్ సిజేరియన్ సెక్షన్స్ and other ఏమైనా.
హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ గైనకాలజిస్ట్ మంచి సర్వీసెస్ అండ్ దీనికి ఈ హాస్పిటల్స్లో అందజేసే సేవలు అన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు, ఈ హాస్పిటల్లో ఏమేమి సర్వీసెస్ వాళ్ళు తీసుకోవాల్సిన, ప్రెగ్నెన్సీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది ప్రెజెంటేషన్. అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన న్యూట్రిషన్ గురించి కూడా చెప్పడం జరిగింది. సో ఇదంతా ఒక యాక్టివిటీ. మన హాస్పిటల్, నార్మల్ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ రేషియో ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక యాక్టివిటీ కండక్ట్ చేశారు. దాదాపుగా ఒక 100 యాంటీనేటల్స్ వచ్చారు ఈరోజు. అండ్ దీనివల్ల మన హాస్పిటల్లో డెలివరీ రేషియో ఇంక్రీజ్ అవుతుందని మేము కోరుకుంటున్నాం. Thank you.